బోగ్ అభిప్రాయం ప్రకారం గ్రామాలలో ఏ అంశాల వల్ల పట్టణం వైపు వలసలు వెళుతున్నారు? ABCD అంటండి. ప్రకృతి విపత్తు, విద్య, వైద్య సదుపాయాలు లేకపోవడం, అధిక జనాభా వల్ల భూమిపై ఒత్తిడి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరి అయిన దానిని గుర్తించండి. ఏ మరియు సి అంటండి. రిజర్వ్ బ్యాంక్ యొక్క స్టేట్ ఫైనాన్స్ నివేదిక 2020 ప్రకారం విదేశాలలో పనిచేయు భారతీయుల వాటా 2019 3.6% కాగా 2020లో 3కు తగ్గిపోయింది. సి పట్టణాలకు ప్రజలను ఆకర్షించే కరకాలు పుల్ కరకాలు. సారీ, పట్టణాలకు ప్రజలను ఆకర్షించే కారకాలు పుల్ కారకాలు. నెక్స్ట్, చేనేత రంగంలో సామర్థ్య నిర్మాణాన్ని పెంచి ఉద్యోగ కల్పనను సృష్టించడం దీని యొక్క లక్ష్యం. Scheme for capacity building in textiles sector 2018. ఈ క్రింది వాటిలో సరి అయినది గుర్తించండి. ABC కరెక్టేనంటండి. దేశంలోనే అతిపెద్ద నగదు బదిలీ పథకం దళిత బంధు 2021. నెక్స్ట్, తెలంగాణ ప్రభుత్వం కొన్ని రకాల పథకాలను ఫ్లాగ్షిప్ పథకాలుగా ప్రకటించింది, అమలు చేస్తుంది. అనగా ఈ పథకాలపై ప్రభుత్వం అత్యధికంగా దృష్టి సారించడంతో పాటు బడ్జెట్ కేటాయింపులో కొంత ప్రాధాన్యత కల్పిస్తున్నది. మన ఊరు మన బడి ఆర్ మన బస్తీ మన బడి అను పథకాన్ని వనపర్తి జిల్లాలోని బాలుర హై స్కూల్లో మార్చి 8, 2022న ప్రారంభించారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో కులాన్ని హిందూ మత ఉక్కు కవచంగా అభివర్ణించింది ఎవరు? AR Desai. సంక్షేమం కోసం ఏర్పడిన రాజ్యాంగబద్ధ కమిషన్ ఏది? ABC అంటండి. SC ST commission, మానవ హక్కుల కమిషన్, మైనార్టీ కమిషన్. రాఖీ గుట్టలు, పాసిగా బౌద్ధ స్తూపం, నాలుగు పేట సైఫిన్ అను కట్టడాలు ఏ జిల్లా ప్రాంతాల్లో ఉన్నాయి? ఆన్సర్ జగిత్యాల. భారత్లో వెనుకబడిన తరగతుల సంక్షేమానికై తగిన చర్యలు సూచించాల్సిందిగా కోరుతూ రాష్ట్రపతి ఏ అధికరణ ప్రకారం ప్రత్యేక కమిషన్ను ఏర్పాటు చేయవచ్చు? 340. Ministry of electronics and information technology ప్రారంభించిన పథకం ఏది? స్త్రీ స్వాభిమాన్ 2018.
కోవిడ్ సంబంధిత వ్యాక్సిన్లు ఇచ్చేందుకు దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసిన కేంద్రాల్లో ట్రాన్స్జెండర్ వ్యక్తుల పట్ల ఏ రకమైన వివక్ష చూపరాదని కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు ఉత్తరాలు రాసింది. అయితే ఈ రకమైన సంచార వ్యాక్సినేషన్ కేంద్రాలను ఏ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తాయి? హర్యానా, అస్సాం. జాతీయ మహిళా బ్యాంకు సంబంధించి సరి అయినది ABC అంటండి. మహిళల్లో ఆర్థిక సాధికారత కొరకు ముంబైలో ఏర్పాటు చేశారు. మహిళా సాధికారతే భారత సాధికారత అనేది ఈ బ్యాంక్ యొక్క లక్ష్యం. దీనిని 2013 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ గూర్చి సరి అయినది ఏది? ఏ మరియు బి అంటండి. 1993లో ఈ కమిషన్ని ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ పదవీకాలం 3 సంవత్సరాలు. ఉమ్మడి పాఠశాల అనే మనోభావాన్ని ప్రోత్సహించడమే ఈ పథకం యొక్క ఉద్దేశ్యం. రాష్ట్ర మాధ్యమిక శిక్షా అభియాన్. భ్రూణ హత్యల నిర్వహణకు, బాలిక విద్యా ప్రోత్సాహానికి యాప్ను ఎవరు ప్రారంభించారు? ప్రణబ్ ముఖర్జీ. మహిళలలో వ్యాపారేచ్ఛ, సాహసం గలవారికి తమ సొంత టాక్సీ సేవలను ప్రారంభించి తద్వారా మహిళా ప్రయాణికులకు భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం she taxi స్కీమ్ను ఎప్పుడు ప్రారంభించింది? 2020. 18 నుంచి 49 సంవత్సరాలు గల తల్లులకు పోషకాహారాలను అందించడం, బరువును పెరుగుదల రేటును పెంచడమే, ఎనిమియాను తగ్గించడమే లక్ష్యంగా ప్రారంభించబడిన పథకం కార్యక్రమం పోషణ్ అభియాన్. ఆదివాసీ ప్రాంతాల పరిపాలన కోసం చట్టాలను రూపొందించేది పార్లమెంట్. అభివృద్ధి చెందుతున్న దేశాలలో ప్రధానంగా లేనటువంటి నిరుద్యోగం ఏది? చక్రీయ నిరుద్యోగిత. ప్రబల కులం అనే పదాన్ని దేనిని గురించి వివరించడానికి ఉపయోగించడం జరిగింది? గ్రామీణ భారతదేశంలో సామాజిక స్థిరీకరణ. భూమి లేని ఎస్సీ మహిళలకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న భూమి కొనుగోలు పథకాన్ని ప్రభుత్వం సబ్సిడీ ఎంత? 100%. జాతీయ షెడ్యూల్ కులాలు మరియు తెగల హబ్లను ప్రారంభించిన నగరం ఏది? లూధియానా. భారత రాజ్యాంగంలోని 5వ, 6వ షెడ్యూల్లోని నిబంధన ప్రధాన ఉద్దేశ్యం ఏది? గిరిజనుల హక్కులను సంరక్షించడం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి. Thanks for watching.